హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action చూద్దాము. సో ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lover, secret crush, third party situation అయినా. సో మీరు ఎవరైనా సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్ ఉన్నా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ నెక్స్ట్ యాక్షన్. వాళ్ళలో చేంజ్ వస్తుంది అంటే మీకు ఇప్పుడు వీళ్ళు దూరంగా ఉన్నా కూడా వీళ్ళకి మళ్ళీ మీతో కలవాలి, ఇంతకు ముందులాగా ఉండాలి అనే కోరిక కలుగుతుంది, అంటే ఇంట్రెస్ట్ కలుగుతుంది. మిమ్మల్ని డెఫినెట్లీ మిస్ అవుతున్నారు, మీతో మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండాలనుకుంటున్నారు. మీ మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. అంటే మూడో వ్యక్తుల గురించి మీరు మీ పర్సన్కి గొడవలు జరగటం లాంటివి కూడా అయి ఉండొచ్చు. అంటే ఎవరో మూడో వ్యక్తులు మీ రిలేషన్లో గొడవలు పెట్టడం, లేదా మీకు మీరే మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం లాంటివి కూడా జరగచ్చు. ఇది స్ట్రాంగ్గా కనిపిస్తుంది, ఎవరి గురించో మీరు మీ పర్సన్ గొడవలు పడటం. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వకపోవడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళైనా ఎవరో గురించి మూడో వ్యక్తుల గురించి మీరు గొడవ పడటం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి మిమ్మల్ని వదలాలని లేదు, మీతో కలిసి ఉండాలని ఇంటెన్షనే ఉంది. కానీ ఈ పర్సన్కి ఏంటి అంటే మీ మధ్య ఏదైతే జరిగాయో వాటి గురించి ఆలోచించడం, వాటి గురించి ఆలోచించి స్ట్రక్ అవ్వడం, ఇంకా ఆ స్ట్రక్లో ఉండడం, కానీ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. Because మీ ఇద్దరి మధ్య కొన్ని గొడవలు జరిగాయి కదా. సో మీరు ఎలా సైలెంట్గా ఉన్నారో వాళ్ళు అలాగే సైలెంట్గా ఉన్నారు. లేదా మీరు వాళ్ళని కన్విన్స్ చేస్తే వాళ్ళు కన్విన్స్ కాకపోయి ఉంటే కనుక వాళ్ళు ఇంకా ఆ గొడవల్లో ఆ జరిగిపోయిన ఆ ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. కానీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు వీళ్ళు, కాకపోతే నిదానంగా చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకోలేకపోతున్నారు. వీళ్ళు కావాలనుకోవడానికి వీళ్ళు ప్రేమ ఉంది, అంత ఈజీగా మిమ్మల్ని వద్దు వద్దు కాదు అనుకోలేకపోతున్నారు. కానీ ట్రస్ట్ ఇష్యూస్ బాగా కనిపిస్తున్నాయండి ఇక్కడ. నమ్మకానికి సంబంధించి మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడము, మీకు మీ పర్సన్ మీద నమ్మకం లేకపోవడము లాంటివి జరిగి ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఇవి అనుమానాలకి సంబంధించి కనిపిస్తుంది. మీ పర్సన్కి ఎవరో ఉన్నారని మీరు, మీకు ఎవరో ఉన్నారని మీ పర్సన్ ఇలా అనుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీకు మీ పర్సన్కి మధ్య వేరే వ్యక్తుల వల్ల గొడవలు పడటం లాంటివి కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకపోవడం, గొడవలు జరగడం, ఆర్గ్యుమెంట్ జరగడం లాంటివి. సో వాటి వల్ల దూరంగా ఉన్నారు. కానీ ఇంకా కంప్లీట్గా వదిలేసుకోవాలని ఏం లేదు, ఆలోచనలో ఉన్నారు, ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా ప్రేమ ఉంది, ఇంకా కంప్లీట్గా ప్రేమ అనేది పోలేదు, ఇంకా ఆలోచనలో మీరు ఉన్నారు. ఎప్పటికైనా కలుస్తామనే నమ్మకం ఉంది, ఎప్పటికైనా కలవాలనే కోరిక ఉంది, ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో ఈ పర్సన్ నిదానంగా అయినా కన్విన్స్ చేస్తారు, అదర్వైజ్ ఈ పర్సన్ నిదానంగా అయినా వస్తారు. ఎందుకంటే డివైన్ టైమింగ్లో వస్తారనమాట. సో ఈ పర్సన్ మళ్ళీ రావడం అయితే జరుగుతుంది, అది కూడా డివైన్ టైమింగ్లో వస్తారు. సో తప్పకుండా వస్తారు. అలాగే మీరు ఈ పర్సన్ని కన్ ఈ పర్సన్ని మీరు కన్విన్స్ చేస్తే కనుక ఈ పర్సన్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. అది ఒక పర్టికులర్ టైంలో యాక్సెప్ట్ చేస్తారు. Because ఇది డివైన్ టైమింగ్, మీరు విడిపోయే ఛాన్స్ లేదు, మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసే ఛాన్స్ లేదు. సో మీరు మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. మీ పర్సనే మిమ్మల్ని దూరం పెడితే మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ టైం అనేది మీ రిలేషన్లో మళ్ళీ మీరు కలిసి ఉండేది డెస్టినీ మళ్ళీ మళ్ళీ కలుపుతుంది అనమాట. మీ డెస్టినీలో మళ్ళీ మీరు మళ్ళీ కలవాలని ఉంది, కానీ విడిపోవాలనేం లేదు. సో విడిపోతున్నా మళ్ళీ కలిసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. సో మీ డెస్టినీ ప్రకారం మళ్ళీ మీరు కలిసే ఛాన్స్ ఉంది. సో మళ్ళీ మీ పర్సన్ ప్రేమతో రియాక్ట్ అవుతారు. సో మీ ఆలోచన వల్ల వాళ్ళు బయటకు వెళ్ళలేకపోతున్నారు. ఎంత మిమ్మల్ని మర్చిపోదాం అనుకున్నా మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో దాని వల్లే తిరిగి మీ దగ్గరకు వస్తారు, మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అలాగే మీరు దూరం పెడుతుంటే కనుక ఈ పర్సన్ మళ్ళీ వచ్చి మమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. అది ఎప్పుడు అంటే డివైన్ టైమింగ్లో రాబోతున్నారు. సో డివైన్ ఎప్పుడైతే ఏర్పాటు చేశారో ఏంజల్స్ ఒక టైం, ఆ పర్టికులర్ టైంలో ఈ పర్సన్ మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ మళ్ళీ ఈ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ అనేది వస్తుంది. అలాగే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఛాన్స్ కూడా ఉంది. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు అండ్ రెడీగానే ఉన్నారు. మీరు మీరు కూడా వాళ్ళ నుంచి కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, వాళ్ళ గురించి సంథింగ్ తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎవరినన్నా ఎవరినన్నా అడిగి వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారండి. డెఫినెట్లీ మీరు మూడో వ్యక్తుల హెల్ప్ అంటే ఎవరి గురి ఎవరినో అడిగి మీ పర్సన్ ఎలా ఉన్నారు, ఏంటి, అక్కడ ఏం జరుగుతుందని మీరు మీ పర్సన్ గురించి వేరే వాళ్ళని అడిగి తెలుసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మీ పర్సన్ గురించి మీరు సమాచారం రాబట్టాలనుకుంటున్నారు, తెలుసుకోవాలి అని అనుకుని ట్రై చేస్తున్నారు కొంతమంది. సో మీ పర్సన్కి మీరు కాంటాక్ట్ అవ్వాలి ఏదో ఒక విధంగా అనుకుని కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమంది కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు, కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కొంతమంది మీరే మీ పర్సన్ని వద్దు అనుకునే ఛాన్స్ ఉంది. కొంతమంది మీ పర్సన్ని మీ పర్సన్ వద్దనుకుంటే మీరు కూడా నువ్వు వద్దపోతే నాకు అవసరం లేదని మీరు కూడా చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ పోటా పోటీ అనమాట. నువ్వు వద్దని సైలెంట్ అవుతే నువ్వు నాకు వద్దని సైలెంట్ అవ్వడం. కానీ మనసులో ప్రేమ అనేది ఉంటుంది, కానీ పైకి చూపించకపోయినా ఒకరు క్లారిటీగా మాట్లాడతారు, ఇంకొకరికి ప్రేమ ఉన్నా పైకి చూపించరు అనమాట.
ఇక్కడ మీరు కోపపడి దూరం పెట్టే ఛాన్స్ ఉంది, అక్కడ వాళ్ళు కూడా కొంతమంది మీ పర్సనే మిమ్మల్ని దూరం పెట్టే ఛాన్స్ కూడా ఉంది. ఇక్కడ మీ ఇద్దరు ఫీలింగ్స్ ఉన్నా సరే మనసులో దాచిపెట్టుకోవడం లాంటివి జరుగుతున్నాయి. ఫీలింగ్స్ ఉన్నా పైకి చూపించట్లేదు, క్లారిటీ కోసం చూస్తున్నారు. ఈ పర్సన్ని మళ్ళీ నమ్మాలంటే మీకు క్లారిటీ కావాలి. సో ఈ పర్సన్ కాంటాక్ట్ కోసం కానీ, ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలని కానీ అనుకుంటున్నారు. డెఫినెట్లీ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇద్దరు మళ్ళీ కలవాలనే ఉద్దేశం మీ ఇద్దరికీ ఉంది, మీ పర్సన్కి ఉంది, మీకు ఉంది. సో డెఫినెట్లీ వెయిట్ చేస్తే మళ్ళీ మీకు రీయూనియన్ పాసిబుల్ అవుతుందండి. కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి, ఒకరినొకరు నమ్మాలి, క్లారిటీ తీసుకోవాలి, మాట్లాడాలి. మీకు కావాల్సిన క్లారిటీ మీ పర్సన్ నుంచి తీసుకోవాలి. సో అప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీకు క్లారిటీ లేదు, మీ పర్సన్ ఏంటి, ఎలా ఉంటారు, అసలు వీళ్ళని నమ్మొచ్చా లేదా అనే క్లారిటీ మీకు మాట్లాడితే వస్తుంది. సో గొడవ కాకుండా క్లారిటీగా మాట్లాడడానికి ట్రై చేయండి. క్లారిటీ లేదు, ఒకరు క్లారిటీ లేకుండా ఉన్నారు, ఇంకొకరు క్లారిటీ ఇవ్వాలని ట్రై చేస్తూ ఉన్నారు. సో ఫైనల్లీ రీయూనియన్ పాసిబుల్ ఉంది. సో మళ్ళీ మాట్లాడుకునే ఛాన్స్ కొంతమందికి రీయూనియన్ పాసిబుల్ ఉంది, కొంతమంది మాట్లాడుకునే ఛాన్సులు ఉన్నాయి. ఇద్దరు మాట్లాడుకుంటారు అనమాట, ఓపెన్గా మాట్లాడుకుంటారు మీరు మీరు మీ పర్సన్. కమింగ్ డేస్లో, కమింగ్ మంత్స్, వీక్స్లో మీరు ఓపెన్గా మాట్లాడుకుంటారు మీరు మీ పర్సన్, ఓకేనా? సో రీయూనియన్ కూడా ఉండబోతా ఉంది. చాలామందికి హ్యాపీ లైఫ్ ఉంది, రీయూనియన్ ఉంది, మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. మూడు వారాల్లో, మూడు నెలల్లో, మూడు రోజుల్లో, లేదా ఈ ఈ మంత్ ఎండింగ్ లోపు, ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు మీ పర్సన్తో మీరు కలిసి మళ్ళీ కాంటాక్ట్ వచ్చే ఛాన్సు, మాట్లాడుకునే ఛాన్సు, ఈవెన్ మళ్ళీ కలిసే ఛాన్స్ కూడా ఉండొచ్చు. కొంతమందికి లేట్ అవ్వచ్చు, కానీ చాలామందికి డిసెంబర్ ఎండింగ్ లేదా three weeks, three days, three months లోపు మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ రావడమో, మీ పర్సన్తో రీయూనియన్ అయిపోవడమో జరుగుతుంది, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. సో మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లోకి వస్తూ ఉంటారు. అలాగే బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి, ఏంజల్స్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నారని హ్యాపీగా ఫీల్ అవ్వండి. అలాగే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఇక్కడ రీయూనియన్ ఉంది, హ్యాపీ లైఫ్ ఉంది. అలాగే కాంటాక్ట్ కూడా, మాట్లాడుకోవటం కూడా కనిపిస్తూ ఉంది. సో టెన్షన్ అవసరం లేదు. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా అంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా హెల్పింగ్, యూస్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.